నమస్తే అండి, నా పేరు మాధవి, welcome to మా బుజ్జి తోట. ఇవాళ వీడియో ఏంటంటే, వేసవి వచ్చేస్తుంది కదండి, ప్రతి ఒక్కరికి గ్రీన్ నెట్ వేసుకోవటానికి అవకాశం కుదరదు. కుదిరిన వారు గ్రీన్ నెట్ వేసుకోండి, కుదరని వారు మనం ఎలా చేసుకోవచ్చో ఈ వీడియోలో చెప్తానండి. ఇలా చేయటం వలన కూడా మనకి గ్రీన్ నెట్ లేకపోయినా మొక్కలు సేవ్ అయ్యే మార్గాలు మనకి చాలా ఉన్నవండి, నేను మీకు చెప్తాను. మన ఎండ చూసారా, వేసవి ఇంకా రానే లేదండి, వచ్చినట్టే ఉంది. చెట్లన్నీ ఎలా డల్లగా అయిపోయినాయో చూసారా. ప్రతి మొక్క కూడానండి చాలా చాలా డల్లగా అయితే ఉన్నాయండి. నాకైతే అనిపిస్తుంది, మరి మీకు వీడియోలో ఎలా కనిపిస్తుందో నాకు తెలియదు, కానీ ప్రతి మొక్క కూడానండి ఓడిపోయినట్టు అయిపోతుంది. ఈ సమయంలో వేసవి అంతా కూడా మనం రెండు పూటలో నీళ్లు పోయాలండి. శీతాకాలం ఉదయం పోస్తాం, వర్షాకాలం అయితేనండి వర్షం ఏ రోజు రాకపోతే ఆ రోజు పోస్తాం. కానీ ఈ వేసవిలో అలా కాదండి, రెండు పూటలో వెయ్యాలి. అలా పొయ్యటమే కాక పోసిన నీళ్ళు ఆవిరైపోకుండా మనం కొన్ని కొన్ని జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మీకు అందరికీ తెలుసు, ఎండుటాకులు వేసుకుని మల్సింగ్ చేసుకోవటం, ఇవి అన్నీ కూడా నేను ఇదివరకు వీడియోలో కూడా చెప్పానండి. అయితే మనం కొన్ని కొన్ని చిట్కాలు ఫాలో అవుతే వేసవిలో కూడా మన మొక్కలు చాలా హెల్తీగా ఉంటాయి. అలానే ఈ నెల అంతా కూడా మనం ఇంకా కొన్ని మొక్కలు పెట్టుకుంటానికి టైం ఉందండి. అంటే నార్లు వేసుకోవటానికి కానీ, తర్వాత మనం పాదులు పెట్టుకోవటానికి కానీ ఈ నెల ఆఖరి వరకు కూడా వేసుకోవచ్చు. వేసుకుని వాటిని చక్కగా కాపాడుకుంటే వేసవిలో కూడా మనం కాపు అయితే తీసుకోవచ్చు. మరి వీడియోలోకి వెళ్ళిపోదామా, వచ్చేయండి. వేసవిలోనండి మనం ప్రతి కుండీకి ఇలా పెట్టేసుకుంటామండి. ఇలా పెట్టడం వలనండి ఈ తడి అయితే ఆరకుండా చాలా బాగా ఎప్పుడు చెమ్మగా ఉండటానికి ఉపయోగపడుతుంది. వేసవిలో మనం ఇలా పెట్టడం వలన ఈ కుండీల్లో వేసిన నీళ్లు ఈ కుండీకి సరిపోతాయి. చూసారా, ప్రతి కుండీ ఎన్ని పట్టినాయో చూసారా. ఇందులోని ఎప్పుడు తేమ అయితే ఉంటుందండి. దీంట్లో మనకి వర వానపాములకి కూడా రక్షణగా కూడా ఉంటుంది. ఇది చూసారా, ఒక టీవీ అండి. ఈ టీవీని కూడా ఈ అరటి చెట్టుకి ఇలా పెట్టాను కదండి. ఈ చెట్టు కింద చూడండి మట్టి ఎలాగుందో, అలానే వానపాములు కూడా ఉంటాయండి. చూసారా, కుండీ అంతా ఆరిపోయింది, ఇది మాత్రం చాలా చెమ్మగా అయితే ఉంది. ఇలా ఈ పోసిన నీళ్లు కూడా దీంట్లోకి వెళ్తాయి. ఇది డైలీ చూసే వాళ్ళకి తెలుసండి, కొత్తగా చూసేవారికి ఉపయోగపడుతుందని వీడియో చేస్తున్నాను. ఈ నేరేడు చెట్టు చూసారా, చాలా చక్కగా పూత అయితే వచ్చింది. ప్రతి కొమ్మకి కూడా ఉన్నాయండి.
ప్రతి కొమ్మకి కూడా మొగ్గలైతే వచ్చాయి. అదిగోనండి, అన్ని కొమ్మలకే ఉన్నాయి. మనం ఈ చెట్టుకి కూడా నేను ఎన్ని మొక్కలైతే కుండీలు అయితే అమర్చానో చూడండి. చూసారా? ఇవి ఇదిగోనండి, ఈ కవర్లో, ఈ డబ్బాలో ఇది చూసారా చెమ్మ ఎలా ఉందో, ఈ ఆకులు ఎలా ఉన్నాయో చూసారా? ప్రతిదీనండి ఇలా చేసుకోవటం వలన మనకి డాబా మీద ప్లేసు కలిసి వస్తుంది. మనకి ఇక్కడ వీటికి అటు మనం వేసిన పోషకాలు ఎక్కడికే పోవండి. నేను ఇలా పోషకాలు ఇస్తానండి. ఇచ్చాక దీంట్లోంచి వచ్చిన నీరు ఇక్కడ ఒక చిన్న డబ్బా పెట్టుకుంటానండి. ఈ కుండీల్లో అన్నిటిలోంచి వచ్చిన నీళ్ళు ఈ పెద్ద డబ్బాకి వెళ్తుంది. ఈ పెద్ద డబ్బాలో నీళ్ళండి నేను చిన్న చిన్న డబ్బాలు పెడతాను, ఆ నీళ్ళు సేవ్ చేస్తానండి. ఇది చూసారా, మొలగ చెట్టు, అరటి చెట్టు, ఇలా అన్నీ ఉన్న చోట్లో నేను ఈ ఈ చెట్లు పెట్టానండి. ఎంత హెల్దీగా ఉన్నాయో చూడండి. అవి మన శాందుంపండి, యాభై రూపాయల గిన్నెల్లో కూడా ఎంత చక్కగా వచ్చాయో చూసారా. ఇలా మనం ఎండకే పెద్ద చెట్లు ఉన్న చోట్లో చిన్న చెట్లని అమర్చుకోవాలి. ఇలా అమర్చుకున్నామండి మనకి ఇది కూడా ఎండ దెబ్బకి తగులుతుంది అన్నప్పుడు ఇలాంటి కుండీలు వీటిల్లో పెట్టామనుకోండి, ఇలా అనుకోండి, ఇవి ఈ చెమ్మ కింద మనకి చాలా సేపుగా మొక్కలైతే బాగుంటాయండి. ఎర్ర పొనగంటండి మన గ్రూప్లో ఇచ్చారు, ఇది మనకి బతికింది కొమ్మ అయితే. ఒకే దాంట్లో ఒక బంతి చెట్టు, ఒకటి బొగడ బంతి ఉందండి. ఇందులో నేను మయాన్ని ఈ మొక్క పెట్టా. ఎందుకు పెట్టానంటే అండి, ఈ చెట్టు అండి మధ్యాహ్నానికల్లా ఓడిపోతుంది. అయితే దీనికి చెమ్మ ఉండాలి అన్న ఉద్దేశంతో ఇక్కడ నేను కొంచెం కిచెన్ వేస్ట్ కప్పెట్టి దీంట్లో ఈ డబ్బానైతే పెట్టానండి. ఈ కుండీ అంతా ఆరిపోయినట్టుందండి. ఈ మయాన్ని మాత్రం కాస్తంత చెమ్మ ఉంది. మనం కొత్తగా వేసిన మొక్కల్ని కూడా ఇలా సేవ్ చేయొచ్చండి. చూశారు కదా అది ఎంత బాగుందో. చిన్న మొక్క నేను కాశ్మీరా చేశాను. అయితే ఆ మొక్క ఎంత హెల్దీగా ఉందో. ఎండకి నిన్న పాతిన మొక్క ఎంత హెల్దీగా ఉండాలి అంటే మనం ఇలా నీడను దాచుకోవాలండి. ఏ మొక్క అన్నా వేసినప్పుడు ఇలా ఇలా దాయటం వలన చూసారా, ఇలా ఇలా దాయటం వలన దానికి ఎంత ఎండ కావాలో అంతే ఉపయోగపడుతుంది, అది సేవ్ అవుతుంది. అలా నేను అన్నీనండి. ఇదిగోండి జామ చెట్టుకి ఒక నేను ఐదు లీటర్ల టిన్ను ఇది పెట్టా.
తర్వాత ఇదిగో ఇక్కడ ఉండండి, ఈ మొక్క పెట్టా, కిచెన్ వేస్ట్ వేసి ఈ మొక్క పెట్టాను. ఇప్పుడు మనం దీంట్లో ఏ మొక్కలైనా వేసుకోవచ్చు. ఆల్రెడీ ఏదో మొక్క వస్తుంది ఇలా. తర్వాత అండి మనం కుండీ ఈ పక్క ఆ పక్క మనకి ఎండ తగలకుండా మనం నాలుగు పక్కలా కూడా చదురుకోవాలండి. చూసారా, ఇది కుండీ ఇక్కడ ఉంది కదా, దీనికి నేనేమిట్టాను, ఇదిగోండి, ఇది మన వినాయకుడికి ఇష్టమైన గరిక. ఈ కుండీ వీటెక్కకుండా ఇక్కడ ఒకటి, ఇక్కడ ఒకటి, ఇలా ఇక్కడ ఒకటి ఇలా పెట్టడం వలన మన మొక్కలు చాలా చాలా హెల్దీగా ఉంటాయి. వేసవిలో కూడా చక్కగా మనకి ఉపయోగపడుతుంది. అలానే మన ఎండుటాకులు ఉంటాయి కదండి, మనం మలిసింగా కూడా వేసుకోవచ్చు. అది అందరికీ తెలుసు కదండి, ఊక వేయొచ్చు మలిసింగా. తర్వాత మనకి ఏమీ లేవనుకోండి, ఏదైనా మనకి పాత క్లాతులు ఉన్నాయనుకోండి, ఆ క్లాతులు అయినా సరే మలిసింగా వేసుకోవచ్చు, గోను సంచులు వేసుకోవచ్చు. నేను ఇవన్నీ వీడియో చేశానండి. ఇవి చూసారా మలబేరీస్, వీటికి నేను కుండీలో ఎలా సర్దానో చూడండి, ఎన్ని సదిరానో చూడండి. ఇదిగోనండి, ఇది నేను అక్క వాళ్ళ ఇంటికి వెళ్ళినప్పుడు చిన్న కటింగ్ తెచ్చాను. ఎంత బాగా వచ్చిందో చూడండి. ఇది మంచి కుండీలో వేద్దామండి. తర్వాత ఇదొక కుండీ. ఇది ఇలా మనం ఈ చెట్టు మొదలను పెట్టడం వలన అక్కడ తేమ తడి ఆరిపోకుండా అలా ఉందండి. ఇలా రెండు పెట్టాను ఈ మలబెర్రీకి, ఈ మలబెర్రీకి రెండు పెట్టా. ఇలా ప్రతి దానికినండి రెండేసి కుండీలు పెట్టుకుంటే ఆ కుండీ కింద చెమ్మ అయితే ఆరకుండా ఉంటుందండి. ఇలా చేసుకోవాలండి వేసవిలో. అదే కాదండి, మన తోటలో ఎక్కువ చోటు కలిసి వస్తుంది ఇలా చేసుకోవటం వలన. వాటర్ మనం దీనికి దీనికి వేస్తానండి. ఇలా ఈ రెండాటికి వేసేసరికి దీనికి సరిపోతుంది, దీనికి వేయవలసిన పని లేదు. అలా కూడా మనకు ఉపయోగపడుతుంది. టమాటాలు నిన్నటిదాకా ఇక్కడ ఉండేవి కదండి, ఇప్పుడు వాటిని ప్లేస్ అయితే మార్చేసానండి. ఇక్కడ మాత్రం ఇలా ఉన్నాయండి. చూసారా, ఇవి బెండ మొక్కలు. వీటికి కూడానండి కోత ఎదిగే వరకు కూడా ఈ దీని మీద ఒక క్లాత్ వేసుకుంటే మంచిదండి. కాస్త పెరిగినాయి అంటే వేడైతే సరిపోతుంది, పెరిగేదాకా మాత్రం ఒక క్లాత్ లాంటిది వేసుకోవాలి. ఇదిగోనండి విత్తనానికైతే పొట్లకాయ ఉంచాను, కోతులైతే కొయ్యు అన్నారు మా వారు. అక్కడ ఉన్న టమాటా మొక్కల్ని ఇక్కడికైతే మార్చేసానండి. ఎందుకంటే టమాటాలకే నీడైతే ఉండాలి. ఇక్కడ మనకి పందిరి ఉంది, అవసరమైతే ఇక్కడ రెండు గొబ్బరాకులు అయితే వేస్తాను. టమాటాలన్నీ కూడానండి మనకి పందిట్లోకి అయితే తెప్పి తెచ్చేసానండి. ఎలా తెచ్చానంటారా, ఈ ఇది ఉంది కదండి, ఈ ట్రై ఉంది కదండి, ఈ ట్రై మీదండి ఈ కుండీ అయితే పెట్టానండి. కుండీ పెట్టి లాక్కుని అయితే వచ్చేసానండి. ఆ కుండీ మించి కుండీ మీదకి లాగేసుకున్నా అంతే.
ఇలా సింపుల్గా ఈ కుండీలను అయితే నేను చక్కగా ప్రయాణం అయితే చేసామండి. చాలా దగ్గరికి అయితే వేసవి వచ్చేసింది కాబట్టి దగ్గరికి అయితే అమర్చుకోవాలి. ఫ్రిడ్జ్లో మాత్రం అండి పాదులు అయితే చాలా బాగా వస్తున్నాయండి. టమాటాలు కూడా బాగా వస్తున్నాయండి. వీటిని అన్నీ కూడా ఎంత బాగా హెల్తీగా ఉన్నాయో చూసారా. ఇవి లాంగ్ బీన్స్ అండి, చాలా బాగా వస్తాయి. కానీ నల్ల పేని మాత్రం మనకి తరచూ ఇబ్బంది అయితే పెడుతూ ఉంటుంది చిక్కుడు పాదులకి. ఇదిగోనండి టమాటాలు కూడా చాలా బాగా వచ్చాయి. ఇక మన కాలీఫ్లవర్ అండి పువ్వు అయితే వచ్చింది. ఇదైతే ఇంకా రాలేదు. అయితే నేను ఇంతవరకు క్యాబేజీ పండించాలి, కాలీఫ్లవర్ పండించాలని అనుకోలేదండి, వస్తాయని అనుకోలేదు నేను, వచ్చాయి. ఇక నుంచి మనం క్యాబేజీ కాలీఫ్లవర్ కూడా పండించవచ్చు. ధనియాలు అయితే వేసేద్దాం. ఇవి శీతాకాలమే బాగా వస్తాయండి. మనకి ఎండలు ముదిరితే ధనియాలు కొత్తిమీర రావడానికి ఇబ్బంది పెడుతుంది. అందుకే మనం ఇప్పుడు వేసేసామనుకోండి చక్కగా మొలకలు వచ్చేస్తుంది. మన వేసవి కాలానికి ఈ కొత్తిమీరలోనే కొన్ని ధనియాలు అయితే వేద్దామండి. రెండో మొక్కలుగా వస్తాయి. ఆ తర్వాత ఈ టైర్లో కూడా వేద్దాం. ఇవి అప్పడాల కర్ర, దాంతో నలిపితే రెండు చెక్కలు అవుతుందండి. దీంట్లో మనం కాస్తంత అలా అలా వేసేద్దాం. వేసేసి మనం కాస్తంత కంపోస్ట్ వేసుకుంటే ఇవి తీసుకునేసరికి ఇవి చిన్న చిన్న మొక్కలైతే వస్తాయండి. అలానే ఈ టైర్లో కూడా వేసేద్దాం. ఇందులో ఆల్రెడీ నేను మన తోటకూర అయితే వేసానండి. అయినా సరే ఇలా వేసేసి మనం పైన లేరుగా ఇది కప్పడిలాగా మనం కంపోస్ట్ అయితే వేద్దామండి. తేలికైన కంపోస్టు లేదా సన్నటి మట్టి కూడా వేసుకోవచ్చు. ఇలా చేసుకున్నామనుకోండి, ఇప్పుడు ఇది చెట్టు చాటున ఉంటుంది కదండి విత్తనం, చాలా బాగా వస్తుందండి. మనం అదే ఇలా వేసిన దానికైతే మట్టి వేయాలి. ఇలా వేసిన దానికి కంపోస్ట్ వేస్తే దీనికి ఉపయోగపడుతుంది, ఈ మొక్కకే ఉపయోగపడుతుంది. ఇలా మనం తొందర తొందరగా వేసవి వచ్చేసరికి చక్కగా పెంచేసుకుంటే సరిపోతుంది. ఇవి సుతలు మాడిపోతున్నాయండి. టైర్లో ఇది సూట్ అవుతుందో లేదో తెలియదు, కానీ వెల్లుల్లి ఇలా ఉంది. మరి నా ప్రయత్నాలు అయితే నేను చేస్తున్నాను, ఏమవుతుందో చూడాలి. ఇదే మొదటిసారి వెల్లుల్లి వేయటం. ఇక్కడ చిక్కుళ్ళు పెట్టానండి. ఇటు చూస్తేనేమో మనకి ఆనపపాదు ఉంది, తర్వాత బీరపాదులు పెట్టాను. ఇంకా కొన్ని మొక్కలు మనకి పెట్టవలసినవి అయితే ఉన్నాయండి. ఇదిగోనండి బీరపాదులు, తర్వాత అవేమో అదో రకమైన చిక్కుళ్ళు, అదే లాంగ్ బీన్స్. ఇంకా కొన్ని అయితే వస్తూనే ఉన్నాయి. ఇగోనండి. అయితే మనం ఇంకా కొన్ని విత్తనాలు అయితే తెచ్చానండి. ఇవండి గత సంవత్సరం పుచ్చకాయ విత్తనాలండి. నేను తిన్నప్పుడు ఈ గింజల్ని నచ్చి దాచానండి. ఇవి ఈ పాటికే పెట్టాలి, నాకు ఇవి కనిపించలేదు, ఇప్పుడు కనిపించాయి. మన తోటలో పుచ్చపాదులు చాలా బాగా కాసాయండి. నేను కాయించాను కూడా. ఇప్పుడు మనం ఇక్కడైతే వేస్తున్నానండి.
మనం ఇక్కడి నుంచి పుచ్చపాదులు బోల్డ్ వస్తాయండి మన తోటలో. పుచ్చకాయ జ్యూసు ఇస్తూ ఉంటాను కదా. మనకి ఇక్కడ పెద్ద పుచ్చకాయల షాప్ ఉంది. అక్కడ ఎప్పటికప్పుడు పుచ్చకాయలు పాడైపోతూ ఉంటాయి. వాటిని అన్నిటిని నేను తెచ్చి జ్యూస్ అయితే తయారు చేసి మొక్కలకైతే ఇస్తానండి. మనం ఇద్దామండి, ఇక నుంచి అన్నీ ఇద్దాం. ఇక నుంచి లిక్విడ్లే లిక్విడ్లు మన తోటకి. ఇక ఈ నెల వరకు కంపోస్ట్లు అయితే ఇచ్చుకోండి. ఇక నెల నుంచి మాత్రం కంపోస్టులు ఇవ్వకండి. పేడ ఎరువు కూడా మనం ఇవ్వకూడదు. ఇదిగోండి, నేను మూడు చోట్ల వేసాను. పుచ్చపాదు అయితే ఎంతో కొంత మనం కాయిందాం. పొట్లకాయ అండి, కూరకి కోస్తాం కదండి, ఆ గింజల్ని నేను ఎండబెట్టానండి. చూద్దామండి, ఇలా వేశాను, వస్తే వస్తాయి, లేకపోతే మన తోటకి కంపోస్ట్ అవుతుంది. ఇదో రకమైన బీరపాదులండి. ఇవి నేను ఇక్కడ వేసేస్తున్నా. ఇవి కూడా కావ్య వాళ్ళ నాయనమ్మ పంపించిందండి. ఏం సైజు కాస్తాయో చూడాలి మరి. ఇలా మొత్తం ఈ పాదు ఇదంతా ఈ మడంతా కూడా పాదులు పెట్టానండి. ఎలా కాస్తాయో. పందిరైతే రెడీగా ఉంది కదా. పాదు ఇలా పాదులు కూడా ఎండ దెబ్బ తగిలింది ఓడిపోతున్నాయండి అని మీకు ఎవరికైనా అనుమానం ఉంటే ఇలా మూత తీసేయండి. మూత ఓపెన్ తీ ఓపెన్గా ఉంచేసుకోండి. ఇలా అడుగు భాగం కోసుకోండి. ఈ పాదునండి ఇలా ఇందులో కవర్ చేసుకోండి. ఇలా మంచి ఎండాకాలం అంటే మనకి ఇంకా ఈ నెల పర్వాలేదు కానండి, వేసవిలో మొక్కలు పెడితే మాత్రం వీటిని ఇలా కాపాడుకోవాలండి. ఎంతవరకు అంటే మనం నాలుగు ఆకులు వచ్చే వరకు కాపాడుకోవాలి. అప్పుడు దీన్ని ఇలా తీసేసుకోవచ్చు. ఇలా మనం ఏదైనా కొమ్మ గుచ్చినా కూడా, ఇదిగోనండి నేను పొట్లపాదు కొమ్మనైతే గుచ్చానండి. చూద్దామండి, ఇది చిగురుతుందని అనుకుంటున్నాను. అయితే ఈ ఈ పాదుని మనం ఇందులో పెట్టేసుకునండి. దీన్ని ఇలా పెట్టేస్తానండి. చూద్దాం, ఒకవేళ వస్తే మంచిదే, లేదంటే మన తోటకి కంపోస్ట్ అవుతుంది. అమర్చేసానండి. ఇంకో పాదు రెండు అయితే నాటాను, చూద్దాం. చిక్కుడు పాదు ఇలా ఇవేమోనండి బీరపాదులు చాలా బాగా వచ్చాయండి ఇవన్నీ కూడానే. చూసారా, ఇగోనండి ఈ మనకి కంపోస్టులు. ఇవి నేను కంపోస్టు కిచెన్ వేస్ట్ వేసి వీటిల్లో నీళ్లు పోస్తే వీటికి అందుతుందండి. అలా మనం వీటికి అమర్చాం. చూసారా, ఇవన్నీ కూడానండి లాంగ్ బీమ్స్ అండి, చాలా బాగా వస్తున్నాయి. మనం ఇప్పుడు ఇక కొన్ని లిక్విడ్లు తయారు చేసాం కదండి చామంతి పువ్వులతో, ఆ లిక్విడ్లు కూడా మనం వీటికి వేద్దాం. అవి వాళ్ళ నాయనమ్మ పంపించారండి బీమ్స్ గింజలు.
ఇవి నేను వెయ్యనే లేదు. ఈ వారన వేద్దామండి. మరి బీన్స్ కాయలు కాస్తుందా లేదంటే పాదు అవుతుందో నాకైతే తెలియదండి. ఇలా వేస్తున్నాను. ఇక నుంచి మనం జీవన ఎరువులు తయారు చేసుకుంటాం కదండి, మనకి మొక్కలకి ఏ ఇబ్బంది లేదండి, అవే వేసుకోవచ్చు. అదేనండి, మనం వేస్ట్ డీకంపోస్టు లిక్విడ్ తయారు చేసాం కదండి, వాటితో మనం చాలా రకాలైతే చేసుకోవచ్చు. అవి చేసుకుని మొక్కలకైతే ఇద్దాం. మొన్న మనం ఈ దీనికండి శంకు పువ్వులు చెట్టు ఉండేదండి. ఈ చెట్టు మొత్తం మట్టి అయితే ఎరువెరువులాడుతూ అయిపోయిందని మొత్తం తిరిగేసేసాను. కొమ్మ అయితే శుభ్రం పాడైపోయింది. ఈ సిమెంట్ వేసి బాటిల్లో ఇలా నాటానండి. ఇది దీంట్లో మనం కొన్ని మొక్కల విత్తనాలు అయితే వేద్దామండి. ఇవి భవానీ గారు ఇచ్చారండి. ఎరుపు అంటు అన్నారు. మన దగ్గర ఏమోనండి నీలం ఉంది, మార్నింగ్ బ్లో బేరీ మొక్కలు ఇవి ఉదయాన్నే భలే పూస్తున్నాయండి. ఇదినండి మనం చెంకు ముద్ద చెంకు వేస్తున్నానండి. ముద్ద చెంకు చూడటానికి భలే ఉంటుంది కదా. ముద్ద చెంకు విత్తనాలు అవి వేద్దామని విత్తనాలు అయితే కోసుకొచ్చాను. భవానీ గారి ఇంటికా నుంచి కోసుకొచ్చానండి. అవి వేద్దాం. ముద్ద మన తోటలో ఉంది కానండి, విత్తనాలు అయితే లేవు. ఇదిగోనండి ఇలా మట్టి కంపోస్టు కలిపాం కదండి, చక్కగా భలే వస్తుందండి మొక్కలు. తర్వాత ఇంకా అవి కూడా వేద్దాం. ఇదిగోనండి ఒకటి వేసాను ఆల్రెడీ మన తోటలోది. నీలం కలర్ అండి, లేత నీలం. ఇవి కూడా వేసేద్దాం. ఈ నెలాఖరు దాకా కూడా మనం కొన్ని పాదుల్ని వేసుకోవచ్చండి. ఎవరైనా వేసుకోలేని వారు ఉంటే ఇప్పుడు వేసుకోండి. వేసవి అంతా కూడా మనం చక్కటి కూరగాయల్ని పండించుకోవచ్చు. అలానే ఇలా కొన్ని కొన్ని జాగ్రత్తలు తీసుకుంటే మండు వేసవి కాలం కూడా మన తోట కూలుగా ఉంటుందండి. మీకు మరికొన్ని వివరాలు మరి మరో వీడియోలో చెప్తానండి. నేను ఎండుటాకులు మల్సింగు ఎలా చేయాలో కూడా మీకు ఎవరికైనా తెలియకపోతే వీడియో చేస్తాను. ఇదివరకే నేను చేశానని నేను ఇప్పుడు మల్సింగ్ నేను ఏమి చేయలేదండి. ఇలా దగ్గర దగ్గరగా అమర్చుకోవటం వలన కూడా మన మొక్కలు చాలా హ్యాపీగా ఉంటాయి. రెండు పూటలు నీళ్లు వేసుకోండి వేసవికాలం. నేను కన్నయ్యని పెయింటింగ్ అది వేశానండి. కన్నయ్యని కూడా మనం అమర్చేసుకుందాము చక్కగా. ఇక నేను గోపికమ్మని తెచ్చాను, కన్నయ్యని కూడా తెచ్చి కృష్ణయ్యని కూడా తెచ్చి ఇక్కడ అమరుస్తానండి. ఎలా చేస్తున్నానో వీడియో చేస్తాను. ఈ వీడియో ఎలాగుందో లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, గంట సింబల్ టచ్ చేయండి. నేను పెట్టిన ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తుంది. ఉంటానండి, బాయ్ బాయ్. లోకా సమస్త సుఖినో భవంతు. మా ఛానల్లో ఉన్న చిన్నారులందరికీ బాయ్ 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 బాయ్.